Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము కీర్తనలు 18:28వ చరణము. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. వెలుగుగా చేయును. MAKE IT LIGHT. నా దీపము వెలిగించువాడవు నీవే. ఈ మాట మనకు ఒక గొప్ప నిజాన్ని గుర్తు చేస్తుంది. మన జీవితం, మన దారి, మన నిర్ణయాలన్నిటికీ నిజమైన వెలుగు దేవుని నుండే వస్తుంది. మనిషి ప్రయత్నాలు తక్కువైపోయినప్పటికీ దేవుని వెలుగు తక్కువ కాలేదు. చీకటిని నాకు వెలుగుగా చేయును. పరీక్షలు వచ్చినప్పుడు మనకు అర్థం కావడం లేదు, మానసికంగా చీకటి అనిపిస్తుంది. దేవుడు ఆ పరిస్థితుల్లోనే మనకు మరింత లోతైన జ్ఞానాన్ని ఇస్తాడు. అక్రమంగా కనిపించే మార్గాన్ని ఆయన సరిచేసి వెలుగుగా చేస్తాడు. దేవుడు చీకటిని తొలగించి క్రొత్త దారిని చూపే దేవుడు. ప్రభువా, నా దీపమును వెలిగించుము, నా చీకటి వెలుగుగా మారును, నా జీవితం ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండుటకు సహాయము చేయుము అని దావీదు ప్రేమతో ప్రభుని వద్ద విజ్ఞాపన చేయుచున్నాడు. ఎంతటి రమ్యమైన ప్రార్థన ఇది! గొప్ప పరిశ్రమలను రాష్ట్రపతియే గాని లేక మంత్రులే గాని ప్రారంభోత్సవం మందు ఆవిష్కరించుచున్నప్పుడు అక్కడ దీపమును వెలిగించెదరు. ఆ పరిశ్రమ అంతయు వెలుగు వ్యాపించును. వెలుగు ఒక ప్రకాశవంతమైన ప్రారంభమునకు సూచన ఉన్నది. చీకటిని తొలగించే శక్తి వెలుగునకు ఉండుట చేత అది ఆశీర్వాదకరమైన సూచనగా ప్రజలచే ఎంచబడుచున్నది. మనుష్యుడు చీకటిని తొలగించుటకు పలు రకములైన దీపములను కనుగొనెను. జంతువుల యొక్క క్రొవ్వు నుండి తయారు చేయబడు దీపముల కంటేను, మైనపు ఒత్తుల కంటేను, కిరోసిన్ దీపముల కంటేను ప్రస్తుతమునందు విద్యుత్ దీపాలు చీకటిని తొలగించి మనకు వెలుగును ఇచ్చుచున్నది. ఆది యందు ప్రభువు లోకమంతటికి వెలుగునిచ్చుటకు తీర్మానించెను. మొదట భూమి అనేది నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. అగాధముపై చీకటి ఉండెను. లోకమంతటిని చీకటి ఆక్రమించుకొని యుండుటను ప్రభు చూచి ఉన్నప్పుడు వెలుగు కలుగునుగాక అని చెప్పెను. సూర్యుడును చంద్రుడును నక్షత్రములను బహు చక్కగా వెలుగును ప్రకాశించెను. అట్టి వెలుగు లోకము యొక్క అంధకారమును తొలగించి ప్రకాశవంతమైన మహిమను తీసుకుని వచ్చెను.
Such a light dispels the darkness of the whole world and brings great glory. అయితే దావీదు నా దీపమును వెలిగించెదవు, you light my lamp అని ప్రార్థించెను. అది ఎటువంటి దీపము? అది ఏ అతని యొక్క అంతరంగమను దీపము. పాపపు చీకటి ప్రాణమును ఆవరించుచున్నప్పుడు జీవితమునందు అంధకారము ఆవరించుచున్నది. పరాజయము యొక్క చీకటి, పాపము యొక్క చీకటి, అంధకారపు అధికారం యొక్క చీకటి అంతరంగమును కబలించుచున్నది. ఏ మనుష్యుడైతే పాపమునందును అతిక్రమమునందును జీవించుచున్నాడో అతడు నీతి సూర్యుడై ఉన్న ప్రభువుని విడిచి ఎడబాయుచున్నాడు. అతని యొక్క జీవితమునందు చీకటి ఆవరించుచున్నది. బైబిల్ గ్రంథం సెలవిచ్చుచున్నది. యెషయా గ్రంథము 59వ అధ్యాయం 1-2 వచనాలు మనం చూస్తే, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను. Your iniquities have come between you and your God. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. చూడండి, అవునండి, నీతి సూర్యుడై ఉన్న ప్రభువును మీ పాపములచే మరుగుపరుచుకొనుచున్నప్పుడు ప్రభు యొక్క వెలుగు మీ జీవితమునందు ప్రకాశింపకుండునట్లు చీకటి ఆవరించుచున్నది. దేవుని బిడ్డలారా, నా దీపమును కూడా వెలిగించుము అని ప్రార్థించుచున్నప్పుడు నిశ్చయముగానే మీ యొక్క దీపమును కూడా వెలిగించి మీ యొక్క జీవితమును కూడా ప్రకాశింపచేయును మన ప్రభువు. ఆమేన్. దేవుడు మన జీవన మార్గదర్శి. ఆయన వెలుగు మన హృదయాన్ని, మన మనస్సును ప్రకాశింపజేస్తుంది. ఆయన సన్నిధి చీకటిని తొలగిస్తుంది. దేవునిపై నమ్మకముతో నడిస్తే ఏ పరిస్థితినైనా అధిగమించవచ్చు. ప్రభువా, నా జీవితానికి వెలుగు నీవే. నీ సన్నిధి వల్ల నా చీకటి పరిస్థితులు మారి నాకు స్పష్టత, శాంతి, దారి కనిపిస్తాయి తండ్రి. నేటి ధ్యానమునకై సామెతల గ్రంథము 20 అధ్యాయము 27వ వచనము. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపమై ఉన్నది, అది అంతరంగములన్నిటినీ శోధించును. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. నా దీపమును వెలిగించి నాలోని చీకటిని వెలుగుగా చేయమని దావీదు ప్రార్థించినట్లు మా జీవితాలని వెలిగించుము తండ్రి. స్తోత్రములనైనా దేవానికి స్తోత్రము. జ్యోతి ప్రజ్వలన చేసినప్పుడు వెలుగు చేత ఆ పరిసరాలు ప్రకాశిస్తూ వెలుగు గొప్పతనము చూపుతున్నట్లు మేము నీ వెలుగు బిడ్డలముగా ప్రకాశించి నిన్ను గణపరచు కృపనిమ్ము తండ్రి. స్తోత్రములు.
చీకటిని తొలగించటానికి రకరకాల పద్ధతులున్నను నేడు విద్యుత్ దీపాలు చీకటి తొలగించి వెలుగును ఇస్తున్నాయి తండ్రి, నీకు స్తోత్రములు. దేవా, నీవు లోకము చీకటితో నిండి ఉండుట చూచి వెలుగు కలుగునుగాక అని పలుకగా సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు చక్కగా వెలుగునిచ్చిన తండ్రి, నీకు స్తోత్రములు. అట్టి వెలుగు లోకములోని అంధకారమును తొలగించినట్లు నీ వెలుగు మాలోని అంధకారమును తొలగించు కృపనిమ్ము తండ్రి, స్తోత్రములనైనా. మా అంతరంగమును దీపమును వెలిగించు దేవా, నీకు స్తోత్రము. మాలోని పాపమును బట్టి నీతి సూర్యుడవైన నిన్ను దూరము చేసుకునే పరిస్థితి రాకుండా మమ్మల్ని నడిపించు దేవా, నీకు స్తోత్రము. మా పాపములను బట్టి మా ప్రార్థనలు ఆలకింపని దేవా, మా జీవితములను సరిచేసుకునే మనసు నిమ్ము, స్తోత్రము తండ్రి. మాలోని చీకటి నీ వెలుగుని దూరము చేయకుండా నీ సన్నిధిలో మా తప్పులు ఒప్పుకుని మనసు నిమ్ము తండ్రి, స్తోత్రములయ్యా. మాలోని ఆత్మదీపము మా అంతరంగమును పరిశీలన చేసి మా తప్పులని సరిచేసుకుంటే వెలిగేటట్లు చేసిన దేవా, నీకు స్తోత్రములు. నీ ముఖకాంతి మా మీద ప్రకాశించు జీవితమును నిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. Amen, amen, amen. మన దేవుని ప్రేమయు, రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడైయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.